ఏపీలో పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరగడంతో కౌంటింగ్ సమయంలో అలాంటివి పునరావృతం కాకుండా ముందు జాగ్రత్తల చర్యలు చేపడుతున్నారు. ఇందుకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రత్యేక దృష్టి పెట్టారు. జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. మొత్తం యాభై ఆరు మంది అధికారులు జిల్లాలకు పంపించారు. ఇందులో ఒక్క పల్నాడు జిల్లాకే ఎనిమిది మంది పోలీసు అధికారులను పంపారు డీజీపీ. పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరిపిన సిట్ ప్రాథమిక నివేదిక ఇచ్చింది. అలాగే నిఘా వర్గాల నుంచి మరికొంత సమాచారం అందింది. వాటన్నిటినీ బేరీజు చేసుకుని జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కీలక ప్రాంతాలు, సమస్యాత్మక ప్రదేశాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. పోలీస్ స్టేషన్ల వారీగా రౌడీ షీటర్లను గుర్తించి బైండ్ ఓవర్ చేస్తున్నారు. ముందు జాగ్రత్తగా చర్యగా అదుపులోకి తీసుకునేందుకు వెనకాడడం లేదు. ఓట్ల లెక్కింపునకు జూన్ నాలుగు వరకు సమయం ఉన్నా ఛాన్స్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు అధికారులు. ఢిల్లీ నుంచి కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి పెట్టడంతో అనుక్షణం అప్రమత్తంగా ఉంటున్నారు పోలీసులు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి గణేష్ లైవ్ లో అందిస్తారు. గణేష్,
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కౌంటింగ్ కేంద్రాలు ఏవైతే ఉంటాయో ఆయా జిల్లాల్లో ప్రధానంగా యాభై ఆరు మంది ప్రత్యేక అధికారులను డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రత్యేకంగా నియమించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తకుండా యాభై ఆరు మంది అధికారులకు ఆయా జిల్లాల ఎస్పీలు ప్రత్యేకంగా అధికారాలు ఇవ్వాలని చెప్పి ఆయన అధికారాలు ఇవ్వాలి, ఆదేశాలు ఇవాళ ఇచ్చారు. ఇవాళ నుంచే ఈ యాభై ఆరు మంది అధికారులు ఆంధ్రప్రదేశ్ జిల్లా వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ ను సరిచేసేందుకు, అదేవిధంగా జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతుంది. ఆయా క్రమంలో గెలుపోటముల తర్వాత అల్లర్లు చెలరేగకుండా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య హోరాహోరీగా అంటే మనం చూసాం ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఇదే క్రమంలో మూడు వందల ఒక్క ప్రాంతాల్లో భారీ స్థాయిలో అల్లర్లు జరిగినట్లు ఇప్పటికే సిట్ బృందం విచారణ జరిపింది. రెండు వేల ఏడు వందల తొంభై మందిని కూడా ఈ అల్లర్లలో ప్రధానంగా గుర్తించి కేసులు నమోదు చేసే దిశగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఇటీవల కేంద్ర ఇంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వం అలర్ట్ గా ఉండాలి, ఎందుకంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా అంటే ఉండే అవకాశం ఉన్నట్లుగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దీంతో ఈ కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తం కావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసు డీజీపీ ఇటు ఇప్పటికే కేంద్ర సిఈసి కూడా జరిగినటువంటి అల్లర్ల మీద నివేదికలు కూడా పంపించారు. ఎక్కడైతే నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అధికారులు ఉన్నారు వారి మీద ఆ చర్యలు తీసుకున్నటువంటి విధానం మనం చూస్తాం. ఇప్పుడు జూన్ నాలుగో తేదీ రాబోతోంది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు పార్లమెంట్లకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఫలితాలు వెలువడబోతున్నాయి. ఈ ఫలితాలు వెలువడుతున్నటువంటి క్రమంలో ఒకవేళ రిజల్ట్ ప్రకటించిన తర్వాత ఆయా ప్రత్యర్థులంతా కూడా ఒకవేళ ఓడిపోయామన్న బాధతో కొంత అంటే లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ డీజీపీ ముందుగానే అలర్ట్ అయ్యారు. ఏదైతే ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నటువంటి సంబంధ సందర్భంలో తలెత్తినటువంటి సమస్యలకు పులి స్టాప్ పెడుతూ కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే విధంగా అయితే చర్యలు తీసుకుంటూనే యాభై ఆరు మంది అధికారులను మోటివేట్ చేశారు. అంటే బదిలీ చేసినటువంటి సందర్భం కనిపించింది. అందులో ఎక్కువగా పల్నాడు జిల్లా మీద ఫోకస్ పెట్టారు. మొత్తం ఎనిమిది మంది అధికారులను ప్రత్యేకంగా డీజీపీ నియమించారు. ఈ ఎనిమిది మంది అధికారులు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రత్యేక శాంతి భద్రతల పరంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే మనం చూసాం పల్నాడులో అల్లర్లు తారాస్థాయికి చేరుకోవడం జరిగింది. ఒకరి మీద ఒకరు తలలు పట్టుకోవడం, పగలగొట్టుకునే విధంగా రాళ్ళు దాడి చేసుకున్నారు, కర్రలతో కొట్టుకున్నారు. ముఖ్యంగా మాచర్ల ఎమ్మెల్యే ఎపిసోడ్ మనం మూడు రోజుల నుంచి చూస్తున్నాం. ఈవీఎంలు పగలగొట్టినటువంటి అంశం కావచ్చు, రిగ్గింగ్ జరిగిందన్న ప్రధాన ఆరోపణలు మనకు కనిపించాయి. ఒకరి మీద ఒకరు అటు వైసీపీ ఇటు టీడీపీ శ్రేణులు బాహాబాహికి దిగి శాంతి భద్రతలు విఘాతం కలిగించి అంటే తారాస్థాయిలో కూడా గొడవలు చెలరేగినటువంటి విధానం చూసాం. అందువల్ల పల్ పల్నాడు మీద ప్రత్యేకంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఎనిమిది మంది అధికారులు ఆయన నియమించడం జరిగింది. అదేవిధంగా కాకినాడ కాకినాడ జిల్లాకు నలుగురు మంది ప్రత్యేక అధికారులను నియమించారు. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. దానివల్ల ఒకవేళ గెలుపోవడంలో ప్రభావం చూపిస్తే కొంత శాంతి భద్రతలకు విఘాతం కలగొచ్చన్న అనుమానాలతో నలుగురు ప్రత్యేక అధికారులు కాకినాడ జిల్లాలో వేశారు. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా గతంలో జిల్లాలలో చూసాం ఏ విధంగా గొడవలు జరిగాయి. ఇదే క్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాకు కూడా నలుగురు ప్రత్యేక అధికారులు నియమించడం జరిగింది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు కూడా ముగ్గురు అధికారులు నియమించారు. అనంతపురం జిల్లాకు కూడా మనం చూసాం, అనంతపురంలో కూడా తారాస్థాయిలో తాడిపత్రిలో, ధర్మవరంలో చూసాం పెద్ద ఎత్తున గొడవలు చెలరేగడం, పెద్దారెడ్డి జేసీ వర్గాల మధ్య తారాస్థాయికి వెళ్ళి గొడవలు చెలరేగినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో అక్కడ ముగ్గురు అధికారులను నియమించినటువంటి సందర్భం కనిపించింది. సత్యసాయి జిల్లాలో కూడా ఇద్దరు అధికారులను నియమించారు. తిరుపతిలో కూడా ప్రత్యేకంగా ముగ్గురు అధికారులు నియమించడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో కూడా ఇద్దరు అది ప్రత్యేక అధికారులు నియమించారు.
వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా ఇద్దరు అధికారులను నియమించడం జరిగింది. కర్నూలు జిల్లాలో ఒకరిని మాత్రమే నియమించారు. అంటే ఎక్కడైతే సిచ్యువేషన్ చేదారుతుంది అనుకుంటున్నారో అక్కడ కర్నూలులో మాత్రం ఒక అధికారిని నియమించారు. నంద్యాలలో కూడా ప్రత్యేకంగా ముగ్గురు అధికారులు నియమించడం జరిగింది. నెల్లూరులో కూడా ఒక అధికారిని మాత్రమే నియమించారు. ప్రకాశం జిల్లాలో కూడా ముగ్గురు అధికారులను నియమించడం జరిగింది. బాపట్లలో ఇద్దరు అధికారులు నియమించారు. గుంటూరు జిల్లాలో ముగ్గురు అధికారులను నియమించడం జరిగింది. కృష్ణా జిల్లా కూడా ముగ్గురు అధికారులు నియమించారు. ఎన్టీఆర్ జిల్లాలో ఇద్దరు అధికారులను, ఏలూరు జిల్లాలో కూడా ఇద్దరు అధికారులతో పాటుగానే వెస్ట్ గోదావరి జిల్లాలో ఇద్దరు అధికారులు నియమించడం జరిగింది. ఆ ఇప్పటికే మనం చూసాం ఆ మొత్తం ఆ విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాల్లో ఒక్కొక్క అధికారిని చొప్పున ప్రత్యేకంగా డీజీపీ ఈ యాభై ఆరు మందికి కూడా ప్రత్యేక అధికారాలు కల్పిస్తూ ఈ ఆయా జిల్లాల ఎస్పీలకు ఇవ్వాల నుంచే వారికి అధికారాలు ఇవ్వాలని చెప్పి చెప్పడంతో ఎక్కడైతే కౌంటింగ్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల చుట్టుపక్కల ఖచ్చితంగా ఈ యాభై ఆరు మంది అధికారులు ఫోకస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రౌడీ షీటర్లు అందరినీ కూడా బైండ్ ఓవర్ చేసినటువంటి విధానం చూసాం ఈ ఘటనలు జరగకుండా. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో కొన్ని చోట్ల చేయి దాటినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేరుగా జిల్లాల ఎస్పీల మీద ఆరోపణలు వచ్చినాయి. అది అధికార వైసీపీ ఈసీ మీద నేరుగా ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేయడం, బీజేపీ, టీడీపీ అదేవిధంగా జనసేన కూటమికి సపోర్ట్ చేస్తూ అధికారులు మార్చారు. దానివల్లే రాష్ట్రంలో కొన్ని చోట్ల శాంతి భద్రతలు చేయి దాటిపోయాయని చెప్పి వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ కమిషన్ మీద ఆదేశాలు జారీ చేయడంతో ఈ కౌంటింగ్ జూన్ నాలుగున జరగబోయేటువంటి కౌంటింగ్ లో మాత్రం ఎలాంటి అల్లర్లు చోటు లేకుండా అయితే ఈ యాభై ఆరు మంది అధికారులు డీజీపీ ప్రత్యేకంగా నియమించడం జరిగింది. సౌజన్య,
అంటే గణేష్, కొంతమందిని రౌడీ షీటర్లు గుర్తించి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. మరి వాళ్ళ అలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రతి ఎలక్షన్ కు వచ్చిన ప్రతిసారి కూడా గతంలో ఎఫ్ఐఆర్ నుండి లేదంటే రౌడీ షీట్ ఉన్నటువంటి వ్యక్తులను ఎన్నికల్లో ప్రభావితం చేస్తారన్న ముందస్తు ఆలోచనతో వారిని బైండ్ అవుట్ చేస్తారు. వారి మీద ఎలాంటి యాక్షన్ ఉండదు. ఈ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత వారిని విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఈ కౌంట్ ఎన్నికల ప్రక్రియ జరుగు రోజున జరిగినటువంటి ఘటనలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కేసులు నమోదు చేశారు పోలీస్ అధికారులు. వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతున్నారు. పదకొండు చోట్ల ఈవీఎంలు పగలగొట్టినట్లుగా తెలుస్తుంది. అందులో మాచర్ల ఘటన ఎక్కువగా హైలైట్ అయినటువంటి విధానం చూస్తే మిగిలిన చోట రాలేదు. కానీ లోకేష్ ట్విట్టర్ లో పెట్టారన్న ఆరోపణలు అధికార పార్టీ చేస్తూ ఉంది. ఇలాంటి పలు రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు ఎక్కువగా నడుస్తున్నటువంటి ఘటనల మీద విధానాలు మనం కూడా చూస్తున్నాం. కాబట్టి బైండ్ ఓవర్ చేసినటువంటి వ్యక్తుల మీద ఎలాంటి చర్యలు ఉండవు. కానీ ఎన్నికల్లో ఎవరైతే దాడులకు తెగబడ్డారో ఒకరి మీద ఒకరు ప్రభావితం చేసే విధంగా ఎన్నికలు కావచ్చు, ఈవీఎంలను పగలగొట్టే అంశంలో కావచ్చు, వారి మీద ఇప్పటికే సిటీపురంలో ఎలక్షన్ కమిషన్ కు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. రాష్ట్ర పోలీసులకు పోలీస్ అధికారులు కూడా ప్రత్యేకంగా కేసులు నమోదు చేసి ఇందులో ఎవరిని కూడా ఎన్నికలు ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఖచ్చితంగా వచ్చే ఎన్నికలకు ప్రశాంతంగా జరిగే విధంగా ఈ ఎన్నికల్లోనే ఎవరైతే దాడులు తెగబెట్టారో వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, వారిని అదుపులో తీసుకునేటువంటి కార్యక్రమం ఇప్పటికే జరిగింది. జూన్ నాలుగున అలాంటి ఘటనలు జరగకుండా ఉండే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నారు Soujanya.
Right, thank you Ganesh. Right, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ఏపీలో పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరగడంతో కౌంటింగ్ సమయంలో అలాంటివి పునరావృతం కాకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. ఇందుకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రత్యేక దృష్టి పెట్టారు. జిల్లాలకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ ఉత్తర్వులిచ్చారు. మొత్తం యాభై ఆరు మంది అధికారులను జిల్లాలకు పంపించారు. ఇందులో ఒక్క పల్నాడు జిల్లాకే ఎనిమిది మంది పోలీస్ అధికారులను పంపించారు డీజీపీ. పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై దర్యాప్తు జరిపిన సిట్ ప్రాథమిక నివేదికనిచ్చింది. అలాగే నిఘా వర్గాల నుంచి మరికొంత సమాచారం అందింది. వాటన్నిటినీ మేరీజు చేసుకుని జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కీలక ప్రాంతాలు, సమస్యాత్మక ప్రదేశాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర సంచలనంగా మారాయి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని నిరంతరం పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి సీఈఓ చర్యలు కొంతవరకు కూడా ఆ చర్యలు కఠినంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ఘర్షణలు జరిగాయో ఘర్షణ తర్వాత రేపు నాలుగో తేదీన జరిగేటువంటి పోలింగ్ కి సంబంధించినటువంటి అంశం, పోలింగ్ అదేవిధంగా కౌంటింగ్ సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించేందుకు ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసేందుకు ప్రత్యేకంగా గొడవలు ఘర్షణలకు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ని కంట్రోల్ చేసేందుకు అధికారులను ప్రత్యేక అధికారులను కూడా నియమించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. యాభై ఆరు మంది అధికారులను ప్రత్యేకించి ఏపీకి పంపినటువంటి సిచ్యువేషన్. అందులో ప్రధానంగా పల్నాడు ప్రాంతానికే అత్యధికంగా ఎనిమిది మంది అధికారులను కేటాయించారు. ఎందుకంటే పల్నాడు జిల్లాలో చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు కారణమైంది. దీంతో ఎన్నికల సంఘం ముగ్గురు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు అదేవిధంగా ఎస్పీల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ వస్తే కనుక దాన్ని ముందుగానే కంట్రోల్ చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగాన్ని భారీగా మోహరించారు. ఇప్పటికే కేంద్ర బలగాలు కేంద్ర బలగాలు అన్ని కూడా ఇప్పుడు జిల్లాల వారీగా ఎక్కడికక్కడ ముందస్తు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే కేంద్ర బలగాలతో ప్రత్యేక కవాతు నిర్వహించడం, వాహనాల తనిఖీ నిర్వహించడం, అనుమానితులను ప్రశ్నించడం, రౌడీ షీటర్లకి కౌన్సిలింగ్ ఇవ్వడం, అవసరమైతే రౌడీ షీటర్స్ ని పొలిటికల్ గా ఎవరైతే టచ్ లో ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, వారితో పాటు షాడో పార్టీలను కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి కదలికల పైన నిఘా పెట్టడం, వారికి ముందస్తుగా హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు పోలీస్ యంత్రాంగానికి సంబంధించినంత వరకు కూడా భారీ ఎత్తున బలగాలు మోహరించినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలపైన కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏపీ సీఈఓ కూడా ఇప్పటికే డీజీపీ అదేవిధంగా ఎస్పీలకు కూడా పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి అధికారులు, ప్రత్యేక అధికారులను ఎవరైతే నియమించారో ఆ అధికారులకు సంబంధించినటువంటి బాధ్యతలను కూడా ఇప్పటికే కేటాయించారో. ఆయా జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా పోలీస్ అధికారులు పూర్తిగా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, పోలింగ్ తర్వాత పరిస్థితులు, ఇప్పుడు వచ్చేటువంటి కౌంటింగ్ సంబంధించినటువంటి ముందస్తు చర్యలు తీసుకోవడంలో కూడా అధికారులు ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. Sunitha.
Right, thank you Harish.